హాయ్ అండి, నేను మీ లక్ష్మి, Lakshmi village foods స్వాగతం. చూస్తున్నారా ఇది ఏం కూర అనుకుంటున్నారా? వావ్, చూసారా అది ఏం కూర అనుకుంటున్నారు? తోటకూర కాడల పులుసు అండి. చేపల కూర ఎలా ఉంటుంది అలా ఉంటుంది అనమాట. ఆ టేస్ట్ అంటూ సూపర్ ఉంటుంది. అలాగే సేమ్. మీరు ఎప్పుడైనా చేసుకున్నారా? చేసుకుని ఉంటారు, కానీ ఈ విధంగా చేసారో లేదో తెలియదు. ఒకసారి చేసుకుని చూస్తారా? వీడియోలోకి వెళ్దామా? ఇది ఎలా చేసుకోవాలో చూద్దామా? రండి, ఇంకెందుకు లేటు. ఈ తోటకూర కాడల పులుసు సేమ్ చేపల కూర ఆ టేస్ట్ తోటి ఆ రుచితోటి ఎలా ఉందో అలాగే ఇది కూడా వస్తుంది అన్నమాట. ఇష్టపడలేని వాళ్ళు కూడా ఇప్పటి వరకు ఇది తింటే ఖచ్చితంగా ఇష్టపడతారండి. ఇంకెందుకు లేటు, వెళ్దామా వీడియోలోకి? ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేసేయండి, వెళ్ళిపోదాం. కరివేపాకు వేస్తే మంచిగా వాసన వస్తుంది చూసారా? ఉల్లిపాయ అలాగా కొంచెం ఫ్రై అవుతుంది కదా, అయిన తర్వాత ఇది వేసుకోవాలి పసుపు. ఉల్లిపాయ ఎర్రగా వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం. ఎప్పుడైనా ఉల్లిపాయ ఎర్రగా ఫ్రై అయిందనుకోండి, ఇందుట్లోని పచ్చివాసన అనేది ఏది ఉండదు, పోతుంది అనమాట. మనకి కర్రీ నిలవ ఉంటుంది, 2-3 రోజుల వరకు కూడా పోదు.
జీలకర్ర, ధనియాలు ఇలాగా కచ్చబచ్చగానే మిర్చి పట్టుకోవచ్చు లేదా నూరుకోవచ్చు అనమాట. ఇది చేపల పులుసులాగా ఉంటుంది కదా, చాలా బాగుంటుంది ఇలాగైతే. మీరు ఎప్పుడైనా ఇలా చేసారో లేదో ఒకసారి చేసి మీరు చూడండి, చాలా బాగుంటుంది. అలాగే ఒక టమాటా ఇలా చిన్న ముక్కలు కోసుకుని వేసుకోవాలి. టమాటా కూడా బాగా ఫ్రై అయిపోతే బాగుంటుంది అన్నమాట. ఫ్రై అయిపోయింది కదా, దీంట్లో ఇప్పుడు మనం తోటకూర కాళ్ళు శుభ్రంగా ఇలా కట్ చేసుకొని వాటి పీస్ ఉంటుంది తీసుకోవాలి, ములక్కాడ పీస్ లాగా తీసుకుని ఇందులో వేసుకోవాలి. ఆకుకూర ఉంటుంది, ఫ్రై చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు. ఆకుకూర తర్వాత కాళ్ళు ఉంటాయి కాబట్టి ఏది వేస్ట్గా మనం ఏం చేసుకునే పని లేదు. కాళ్ళు కూడా చాలా బాగుంటుంది. అలా పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది, చేపల పులుసులాగా. కొంచెంసేపు మగ్గించుకుందాం. కొద్దిగా కారం, పచ్చిమిర్చి 4 వేసుకున్నాం కదా, సరిపోతుంది. దీంట్లోనే కొద్దిగా సాల్ట్ ఇందాక ఉల్లిపాయల వరకు వేసుకున్నాం కదా, టమాటా ఉల్లిపాయ మగ్గటానికి ఇప్పుడు కొంచెం వేసుకుందాం. దీంతో సరిపోతుంది. 2 చెంచాలు, ఇందాక ఒక చెంచా, ఇప్పుడు ఒక చెంచా. అసలు చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా పులుసు, అయితే ఇంకా బాగుంటుంది. ఒక 2 నిమిషాలు అలా మగ్గబెట్టుకుందాం.
దీంట్లో ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుందాం. లైట్గా వేసుకోవాలి, మరి పులుపు వద్దండి, బాగోదు, ముక్కలు పట్టేస్తుంది. లైట్ పులుపు వేసుకోవాలి. లైట్గా వేసుకుంటే మీరు తినేదాన్ని బట్టిలేండి, ఒకరు ఎక్కువ తింటారు పులుపు, కొంతమంది తక్కువ తింటారు కదా, అది ఎవరిష్టం వాళ్ళది. సరిపోతుందండి ఆ పులుసు. లేతకాడలు కదండి, తొందరగానే ఉడికిపోతాయి. ఈ ముదురుకాడలు అయితే కాదు. ఉప్పు కారం చూసుకుందాం. అన్నీ సరిపోయినాయండి. పులుపు ఉప్పు కారం కూడా సరిపోయింది, ఏం అవసరం లేదు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. అంతే, ఒక్క 2 నిమిషాలు ఉడికిపోతే సరిపోతుంది, పులుసు రెడీ అయిపోద్ది. దగ్గరికి వచ్చేసిందండి పులుసు. ఇలా ఉంటే బాగుంటుంది అన్నమాట. చూసారా ఎలా ఉంది? సేమ్ చేపల పులుసు లాగా ఉందా? నచ్చిందా మీకు? నచ్చుతుందండి, ఖచ్చితంగా నచ్చుద్ది. సరే, ఇలా ఉంటుంది అన్నమాట. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇంకా చేపల పులుసు ఆ టేస్టే వస్తుందండి ఇది. ఎందుకంటే మనం ఎల్లుల్లిపాయను జీలకర్ర ధనియాలు వేసుకున్నాం, వేరే మసాలాలు అయితే ఏమీ వేయలేదు. పాతకాలం వంట అనమాట, అలాగే ఉంటుంది సేమ్. ఇది కూడా అంతే, చేపల పులుసులా ఉంటుంది. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. చేసిన విధానం అంతా కూడా చూశారు కదా, ఎలా చేసుకోవాలో ఏంటనేది. ఇంకెందుకు లేటు, వీడియో చూసిన వెంబటే లైక్ చేసుకుందాం. బాయ్.